అండి, welcome to santhi collection's అండి. ఈరోజు అయితే 3 పీస్ సెట్లోనే మంచి క్వాలిటీ ఉన్న సెట్స్ అయితే మీకు చూపిస్తున్నాను. అన్నీ కూడా ఎక్సెల్ సైజే చూపిస్తున్నానండి. ఎందుకంటే లాస్ట్ టైం అన్ని XXL తీసుకొచ్చాను కాబట్టి చాలా మంది అడిగారు ఎక్సెల్ చూపించమని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈరోజు ఎక్సెల్ ఓన్లీ ఈ సెట్స్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, మంచి వైట్ కలర్ యోక్ పార్ట్ కూడా చూడండి, చాలా బాగుంది కదా. సో దీనికైతే కాంబినేషన్గా ఇదిగోండి చక్కగా మంచి పెద్ద ప్లాజో ప్యాంట్ కూడా ఇచ్చేసారు. ప్యాంట్ కూడా చూడండి, కింద ఎడ్జ్లో మంచిగా వర్క్ అయితే ఇచ్చారు. సో దీనికైతే మంచి లాంగ్ చున్నీ కూడా ఇచ్చారండి, మంచి షైనింగ్గా ఉంది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనం నెక్స్ట్ సెట్ కూడా చూద్దాము. మంచి పర్పుల్ షేడ్ అండి. సో మంచి వీ నెక్తో ఇచ్చేసారు. చూడు, వర్క్ అంతా కూడా మంచి వీ నెక్ వర్క్ కూడా చాలా మంచి పర్ల్స్ తోటి చేశారు, కలర్ పర్ల్స్ తోటి చాలా షైనింగ్గా ఉందండి. సో దీనికైతే ఇలా ఒక చక్కగా చున్నీ కూడా 2 మీటర్స్ చున్నీ, పెద్ద చున్నీ అయితే ఇచ్చారు. ప్యాంట్ కూడా మంచి డిజైనర్గా తయారు చేసి ఇచ్చారండి. ప్రతి దానికి కూడా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో పలుచగా ఉంటుంది, వేసుకోలేమన్న బాధ ఏం లేదండి, ఎలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఎక్సెల్ సైజేనండి. ఇది కూడా వీనెక్కేనండి, మంచి జర్దోసి వర్క్తో బాగా డిజైన్ చేశారు. ఇది కూడా ఎక్సెల్ సైజే. దీనికి కూడా చక్కగా లైనింగ్ ప్రొవైడ్ చేశారండి. వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది, మంచి షైనింగ్ ఉన్న క్లాత్. దీనికి మంచి ఆర్గంజా దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారండి.
జరీ ఇచ్చారు టూ సైడ్స్ కూడా. ఇది కూడా చక్కగా మంచి ప్లాజో ప్యాంట్ అయితే ఇచ్చేసారండి. సో ఇది కూడా ఎక్సెల్ఏ. కాస్ట్ వచ్చేసి 1050 అండి, freeshipping, no COD option అండి. ఓన్లీ కూడా ఆన్లైన్ పేమెంటే. ఇంకొక మంచి ఐటమ్ అండి ఇది. మంచి పెసరపచ్చ కలర్ డ్రెస్, మంచి షైనింగ్ క్లాత్, యోక్ పార్ట్ కూడా మంచి వర్క్ ఇచ్చేసారు. చక్కగా చిన్న చిన్ని బుటాస్ తోటి దీన్ని రెడీ చేశారండి. సో దీనికి వచ్చేసి ఇలా డిజైనర్ చున్నీ అయితే ఇచ్చేసారు. మంచి గ్రీన్ కలర్ అండి, సూపర్ షైనింగ్ ఉంది. వేసుకుంటే మాత్రం అదిరిపోతుందండి డ్రెస్. దీనికి కూడా ఇలా ప్యాంట్కి అయితే మంచి వర్క్ ఇచ్చేసారు. వేసుకుంటే మాత్రం సూపర్గా ఉందంటది డ్రెస్ ఇది. చాలా మంది అడిగారు కూడా ఇవే డ్రెస్ మళ్ళీ కావాలని, సో అందుకే మళ్ళీ రీస్టాక్ చేయించాను. దీనికి కూడా చక్కగా లైనింగ్ అయితే ఇచ్చేసారు. సో ఏదైనా సరే డ్రెస్ లైనింగ్ లేకుండా లేదండి, ప్రతి డ్రెస్ కూడా లైనింగ్తోనే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకొక మంచి సంపెంగ రంగు డ్రెస్ అండి ఇది. దీనికి కూడా మంచి థ్రెడ్ వర్క్ చెంకీతోటి మంచిగా డిజైన్ చేశారు. సూపర్గా ఉందండి క్వాలిటీ కూడా. దీన్ని కూడా లైనింగ్ ఇచ్చేసారు దీనికి కూడా. సో లైనింగ్ లేదని దేనికి కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా బాగుందండి ప్రతి దానికి లైనింగ్ కూడా. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చారండి. 2 మీటర్స్ పైనే ఉంటుంది ప్రతి చున్నీ కూడా. దీనికి మంచి వైట్ కలర్ ఇచ్చేసారండి. సో ప్రతి ప్యాంటుకి కూడా చూడండి చక్కగా వర్క్ అయితే ఇచ్చేసారు. మంచి డిజైనర్ పీస్లు అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడగానే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియోలో పైన వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తాను. జస్ట్ 1050 freeshipping అండి. నెక్స్ట్ ఇంకొక మంచి పీస్ అండి ఇది. మంచి రోమన్ సిల్క్లో ఇచ్చేసారు, రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. చూడండి చక్కగా చెమ్కీతో యోక్ పార్ట్ అంతా చాలా బాగుంది. సో దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారండి. ఓన్లీ ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి కూడా కరెక్ట్గా సరిపోతుందండి, చిన్న వేరియేషన్ అంతే. సో ఎవరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనికి కూడా అంతే అండి, ఒక ప్యాంట్ ఇచ్చారు. సో దీనికి ఆర్గంజా దుపట్టా ఇచ్చారండి మంచిగా.
ఇది కూడా బోత్ సైడ్స్ కూడా జరీ ఇచ్చేసారు. మంచి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. డిజిటల్ ప్రింట్తో దీన్ని తయారు చేశారు. ఓన్లీ ఎక్సెల్ సైజ్ అండి. సో నెక్స్ట్ వచ్చి మంచి పింక్ షేడ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. మంచి వర్క్ అయితే సింపుల్గా సూపర్గా ఉందండి. సో ఎవరు ఏ కలర్ వాళ్ళు వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. సో దీనికి కూడా చక్కగా లైనింగ్ లేకపోయినా కూడా పల్చగా ఏం అనిపించట్లేదండి ఈ డ్రెస్. రోమన్ సిల్క్లో చాలా బాగుందండి. క్లాత్ కూడా మంచి క్వాలిటీ ఉంది. సో దీనికి వచ్చేసి వైట్ కలర్ ప్యాంట్ ఇచ్చారు. చున్నీ అంతా కూడా వర్క్తో డిజైన్ చేశారండి. సో నెక్స్ట్ పీస్ వచ్చేసి మంచి సీ గ్రీన్ అండి. ఇది చక్కగా రోమన్ సిల్క్లో ఇచ్చారు. దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా ప్యాంటు, అలాగే డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే ఇచ్చేసారు. ఇది కూడా అంతేనండి, సేమ్ బోత్ సైడ్స్ జరీ ఇచ్చారు. మంచి ఫ్లోరల్ ప్రింట్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి బ్లూ షేడ్ అండి. ఇది కూడా సీ గ్రీను, రామా బ్లూ అంటారు కదా, అదైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ కలర్లో ఉంది ఇది. ఇదిగోండి మంచి వర్క్ అయితే ప్రొవైడ్ చేసేసారు దీనికి కూడా ఎక్సెల్ సైజు. సో దీనికి లైనింగ్ ప్రొవైడ్ చేయలేదు, బట్ ఏమి పలచగా ఏమి అనిపించట్లేదు. చాలా బాగుందండి. క్లాత్ కూడా షైనింగ్గా ఉంది. చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చేసారు. సో ఇదైతే నావీ బ్లూ కలర్, దీనికి బాటమ్ అయితే ఇచ్చేసారు. సో ఇది కూడా digital print dupatta, both sides zari ఉంది. దీనికి కూడా చాలా పెద్ద చున్నీ అండి. ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరికి కూడా మంచిగా వేసుకుంటే ఎవరైనా కానీ బాగా సెట్ అవుతుందండి.
ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి ఇది, చాలా రేర్ కలర్ ఇది. చూస్తున్నారు కదా, మస్లిన్ సిల్క్లో మంచి వర్క్ ఇచ్చారండి నెక్ దగ్గర. చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది కలర్ అయితే, రేర్ పీస్ అండి ఇదైతే. సో చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ కావాలని. XXL పీస్లో చాలా మంది అడిగారు, అందుకే వాళ్ళ కోసమే XL కూడా నేను తీసుకొచ్చాను దీన్ని. సో ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా చూడండి మంచిగా వర్క్ ఇచ్చేసారు. చున్నీనైతే హెవీ హెవీ వర్క్తో ఇచ్చారు కాబట్టి టాప్ సింపుల్గా ఇచ్చేసారండి. దుప్పట్టానైతే సో దుప్పట్ట అయితే ఇలా వస్తుంది. ఇంకొక సూపర్ పీస్ అండి, మంచి షైనింగ్ ఉంది క్లాత్ కూడా, మస్లిన్ సిల్క్లో వీనెక్తో ఇచ్చేసారు. చూడండి వర్క్ అంతా ఎంత బాగుందంటే హ్యాండ్ వర్క్, చక్కగా చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చేసారు. దీనికి మాత్రం లైనింగ్ ఇచ్చారండి, చూడండి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సూపర్ క్లాత్ అండి, ఫుల్ షైనింగ్ ఉంది. దీనికి బాటమ్ కూడా వర్క్ ఇచ్చేసారండి ఎడ్జ్లో. ఇది దుప్పట్టా అండి. సో సూపర్ పీస్ అండి, చాలా మంది అడుగుతారు స్కై బ్లూకి బ్లూ కాంబినేషన్ సూపర్ అదిరిపోతుంది ఎవరు వేసుకున్నా, ఎక్సెల్ అయినా సరే. ఇంకా లాస్ట్ పీస్ అండి ఈ రోజుకైతే, ఈ రోజు కలెక్షన్లో చివరి పీస్ అండి, వైట్ కలర్, మోస్ట్ ట్రెండింగ్, అందరు అడుగుతున్నారు వైట్ కలర్. చక్క కాలర్ నెక్ ఇచ్చారండి, మంచిగా స్టోన్ వర్క్తో డిజైన్ చేశారు. సో ఫుల్ వర్క్ ఉన్న డ్రెస్ అండి ఇది. చక్కగా దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ చేశారండి. సూపర్ పీస్ అన్నమాట, చూడగానే బుక్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ పైన ఇచ్చేస్తా, స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చి ఓన్లీ 1050 అండి, free shipping, no COD option అండి, ఓన్లీ ఆన్లైనే. దీనికి వచ్చి బాటమ్ ఇలా ఇచ్చారు సింపుల్గా. సో ఇదైతే దుప్పట్టా అన్ని, దీన్ని కూడా చక్కగా ఇలా పేరప్ చేసుకోవచ్చు. సూపర్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చూడగానే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో నా కలెక్షన్ అయితే ఈరోజు నచ్చింది అనుకుంటున్నానండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు వెరైటీ క్లాత్స్ ఏమైనా కావాలన్నా, సైజెస్ కావాలన్నా మీ వాల్యుబుల్ సజెషన్స్ అన్నీ కూడా నా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో XXL XXXL కలెక్షన్తో మళ్ళీ నేను ఇంకో కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thank you.